ఒక్కటన్నా పడాలి కాబట్టి పడకపోతే చెప్తా. ఈయన పని ఆయన పని, ఏడుకొండల పని సుమంతయ్య పని, ఇద్దరు పని అవుతుంది.
పడ
డాడీ కూడా పట్టుకున్నా చేత్తోనే, చేత్తోనే పట్టుకున్నా.
నేనేం పట్టుకోలేదు.
ఇలా రాయలు పట్టుకున్నా.
ఇప్పుడు గుడి ఏడ ఓపెన్ చేసిర్రు అయ్యా మిట్టమర్రి?
రాయి పట్టుకుంటే ఏంది?
ఏ అగోడ చేపని మునిగినట్టుంది అల్లాగో.
ఏంది? ఏది?
అలా బురుగు బురుగు అన్నది ఆడ.
మునుగుతూనే ఉంటుంది.
చూపిస్తాను.
ఈ నుంచి గీడికేసి మునిగింది అంటున్నాను.
ఈ నుంచి కాదు, ఇగో ఈడ. అగో రాయి కాంచి ఇంకా కొంచెం ముంగట బుడుక్కుమని మునిగింది.
పడుతుందా?
హలో, అవి నీకు దొరకవు, నీ హుషారు చేయక, అవి నీకన్నా హుషారుంటాయి.
నాకు దొరుకుతాయి మమ్మీ, భీష్మాలు దొరుకుతాయి అంట.
ఏందా? లేదు లేదు.
నాకు ఇంకా దొరుకుతాయి.
చిన్నప్పుడు రాయి ఇగో ఇట్లా వేస్తే 2 స్టెప్స్ పడేది.
ఓ, అన్నీ నువ్వే వేసినావు.
అవును
కిలోమీటర్ దూరం, కిలోమీటర్ దూరం పోయింది.
అట్లా అక్కడ చూడు. హలో, ఇక్కడ చూడు,
నాకు కూడా ఒకటి మమ్మీ. కిలోమీటర్ దూరం పోతాయి. మొత్తం చుక్కలు రావాలి.
చుక్కలు కాదు, ఇట్లా 2 స్టెప్స్ పడతాయి.
హేయ్, కాళ్ళకి ఏమేమో తాకుతుంది.
2 స్టెప్సా? 2 స్టెప్స్ అంటే ఇక్కడ 2 రావాలి. 2 స్టెప్స్
అరే కింద చేతులు పెట్టక చందు, గలీజ్ ఉంటుంది మొత్తం.
అగ్గో పడ్డది.
ఇగో ఈడ కాళ్ళు పెడితే ఇగో లోపలికి దిగుతుంది కాలైతే.
ఈడొకటాడు ఆడొకటాడు.
ఇగో అది ఇగో
అగ్గో
ఎలా ఉంటుంది?
అడుగులు.
ఇగో ఈడొకటి చందు వీడియో తీసాను.
ఏయ్, ఈడ లోతుగా ఎందుకు దిగుతాయి అనుకుంటున్నావా కాళ్ళు?
అరే రే, చిన్న చిన్న చేపలు ఉన్నాయి రా మనం.
తెలియదా నీకు? ఈ ఉసుక మొత్తం తీస్తే దీని లోపల నీళ్ళు ఉంటాయి చూడు.
ఇది ఎట్లా పట్టుకో,
ఆడొకడు ఆడొకడు పడి అంత దూరం పోయిందో అది.
ఇది ఎట్లా పట్టుకోవే,
చూడక్క, చూడు
వేస్తా, వేసి పట్టుకోది. ఇటు రారా ఏ భీష్మ.
భీష్మ, ఇలా చూడు
అబ్బా బాబా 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 మస్తు పడ్డదిరా.
ఎంత దూరం పోయిందిరా భీష్మ.
అది అట్లనే పట్టుకో.
నాన్న
అగ్గో అన్నా చాలు.
అగో ఆడవడది.
అరే అట్లా వేస్తే చేపలు ఉరికిపోతాయిరా.
అల్లరి కాడ
ఇంకా రాళ్ళు అన్నీ రాళ్ళు వేసి అవి పడకుండా చేయరు ఇక.
వచ్చింది అల్ల.
నువ్వు ఎక్కడ తెస్తున్నావు పిల్లను?
మమ్మీ, ఈడ నాకు ఇంత చిన్నది దొరికింది.
కాళ్ళు పెడితే కాళ్ళు లోపలికి
నాకు కూడా
పట్టుకోవచ్చు ఇగో.
వెళ్ళిపోతుంది ఈడైతే.
దొరికింది. ఇంత చిన్నది తీసుకో భీష్మ. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇంతలాగా పడుతుంది ఈడైతే కాళ్ళు. ఏం అర్థమవుతుంది.
ఇక్కడ.
డాడీ వేస్తున్నా.
ఏమై కొండలు గాడు ఏమో చేస్తుండు.
టూ స్టెప్స్.
అరే ఆ చేపలన్నీ ఉరికిపోతే పిల్ల ఎందుకు వేస్తారు అట్లా?
ఏ కూకండి ఇక, రాలేకండి, కొడతా ఇక, వేయకండి ఇక. అయిపోయింది.
వేస్తా.
జారుతుంది మొత్తం బండ మీద.
వేయొద్దని చెప్పినా విష్మా, పోదాం రాని ఇంటికి, లేకపోతే మళ్ళీ ఒక సప్పుడు మాట్లాడు మనం.
అబ్బో. అదే టూ స్టెప్స్ పడతాయేమో ట్రై చేస్తున్నా.
నీకు రాదు అది, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి వస్తుంది. సప్పుడు గంట లేవాడు.
నాకుందే.
అరే మీ అన్న ఏం చేస్తుండే ఇంకా ఆడ? ఏమో చేస్తుండు,
చేపలకు మేతేస్తుంది రాదు.
రామని చెప్పు తొందరగా.
నాకు కీర్తి మీ డాడీ.
ఏ ఫోటో అది?
నాకు దిక్కు ఉంది.